నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. మణికంఠకైతే call folding మీద మంచిగా మోకాళ్ళ మీద నిల్చు బ్యాలెన్స్ అనేది ఆపుతున్నామండి. చూడండి, ఇట్లా బ్యాలెన్స్ ఆపడం వల్ల మంచి ఫిట్నెస్ అనేది వస్తుంది. బాడీకి ఫిట్నెస్ వస్తుంది, ప్లస్ చేతుల మీద పాకడానికి కూడా వస్తుందండి. ఓకేనండి, మణికంఠ మంచి స్టిఫ్నెస్ కోసం అయితే బ్యాలెన్సింగ్ అనేది ఆపేస్తున్నాము.
కాదు,
ఇలా ఈ ఎక్సర్సైజ్ మాత్రం మంచిగా పాకడానికైనా దేనికైనా యూజ్ అవుతుంది. ఇంకా చేతులు అయితే ఇంకా చక్కగా వస్తాయి, కానీ ఈయన ఇట్లా పెట్టి పెట్టి అదే అలవాటు అయిపోయింది. లేపుతాడండి.
అది గుడ్ హ్యాబిటా బ్యాడ్ హ్యాబిటా?
బ్యాడ్ హ్యాబిట్ మణికంఠది, కాకపోతే మంచిగా చేస్తాడు, చికాకు పెట్టాడు.
నువ్వు దెబ్బ
బ్యాలెన్స్ పైకి లేపు మనీ, ఇంకా లేవాలి పైకి.
నువ్వు
అది అటు గుంజుకో మ్యాటు. లే, చక్కగా లే.
కాలు మీద చేతులు పెట్టు.
లేవాలి లేవాలి. Back back back.
Back.
Back అంటే ఫ్రంట్కి వస్తుంది. ఈ కాలు తగ్గి రాదు.
ఓకేనా?
ఏమైంది? లేమైంది?
ఇట్లా లేవాలి.
చేతులు పెట్టుకో.
ఓకేనా?
గట్ట అంటే ఏమైంది?
ఏమైంది మణికంఠ అన్ను పట్టిండు.
పట్టుకో. ఏమన్నా పట్టలే.
ఏం కాదు, ఏం కాదు.
ఇటు పెట్టు.
ఉమ్,
పట్టుకో పట్టుకో మణికంఠని.
ఇప్పుడు బ్యాక్
లేరా మణి, మోకాళ్ళ మీద లేగలే. ఈ చేయి లే పట్టుకో.
ఈ చేయవట.
నా మీదకి, నా మీద
లే పట్టుకో.
నువ్వు కాదు చేయవట.
ఉండు, ఆపుకో.
దగ్గరికి రానా? దగ్గరికి రానా?
పట్టుకో.
లేదు, ఆగు, తీ చెయ్యి.
మంచిగా పట్టుకో.
నువ్వు కాదు.
ఉమ్.
పట్టుకోనా?
ఆగు,
బతుకు.
లేబట్.
రైట్.
ఇట్లా పట్టుకోవడం వల్ల మంచిగా ఒక కాలుకి ఇంకో కాలుకి బ్యాలెన్స్ అనేది ఆపుతాడు. నడుములలో స్టిఫ్నెస్ వస్తుంది.
చెయ్యి మీద వేసుకో.
కింద చేతులు వేసి ఆయన లేవాలి.
ముగ్గురు కష్టపడుతురా.
మనం పట్టుకోలేదు.
10 లెక్క పెట్టుకోవాలి చాలు.
భూమి మీద వేసి చేతులు లేవాలి.
ఇప్పుడు ఇటు మనీ ఇదాపు. పట్టుకోనా?
బతుకు.
ఒక 10 లెక్క పెట్టుకోవాలి. ఏం కష్టమైన ఎక్సర్సైజులు ఏం కావండి ఇవి, ఈయనకు అలవాటైన ఎక్సర్సైజ్లే, మన ఫిజియో సారు చేపించిన ఎక్సర్సైజ్లే ఇవి మాత్రం. ఓకేనా?
ఇది
ఇప్పుడు చక్కగా నిల్చో, ఇక నిల్చొని ముచ్చట పెట్టు వాళ్ళతో. అట్లా పో, డాడీ కాడికి పో. లే నాన్న లే, వాళ్ళతో మాట్లాడుతులే, మన సబ్స్క్రైబర్లతో మాట్లాడుతులే. రోజైతే లైవ్ 7:30 7కి ఉంటుందండి. మీరందరు లైవ్కి అటెండ్ కావచ్చు. లేస్తున్నాడు చూడండి మీ మణికంఠ. పాపం వాళ్ళ డాడీకి మెడల్ వస్తాయి ఇవాళ.
సరం బయటికి వెళ్ళి. మళ్ళీ కూర్చో, మళ్ళీ కూర్చో, మళ్ళీ కూర్చో, మళ్ళీ కూర్చో,
ఇక చూడండి ఈ బ్యాలెన్స్ అనేది మంచి స్ట్రైట్గా వచ్చింది చూసిరా. మణికంఠ మణికంఠ కూడా ఒకప్పుడు నడుము 3 వంకలు పోయేది.
మళ్ళీ లే,
ఆ 3 వంకలు అనేది ఇప్పుడు ఒక వంక అయింది, చక్కగా అయింది.
ఒక వంకయిందా?
ఈ చక్కగా అనేది కూడా ఇంకా స్ట్రైట్గా ఒక్కటే లైన్లో నిల్చోవాలని మా కోరిక.
మళ్ళీ కూర్చో, మళ్ళీ లే, మళ్ళీ కూర్చో,
నడుసావా మణి?
కూర్చో, మళ్ళీ లే, లే లే
కాదు కాదు కాదు.
లేవు అయ్యి చక్కగా నిలబడిగా, రెండు చేతులు పెట్టి భుజాల మీద
ఆగు మణి, మెత్తేస్తా నేను.
మంచి నిలబడు చక్కగా, సరం బయటికి వెళ్ళకుండా.
మెత్త మీద కూర్చో. ఇప్పుడు మంచిగా ఉంది మణికంఠకు. మెత్త మీద సిట్టింగ్ స్టాండింగ్ చేస్తుండే వాళ్ళ డాడీని పట్టుకొని.
సరే
గాజులు పుట్ట పుట్ట బటర్ఫ్లైయా
ఏంది పండుకురు పండుకురి.
చేసిండు, కూర్చోబెట్టుకున్నా. ఆగాగు లేపుతున్నా. బటర్ఫ్లై అంటే చెయ్యి, కాలు చేతులు అదే మనీలే చక్కగా చూడు. కాళ్ళు ఆడియాలి.
ఇది బటర్ఫ్లై చేయాలండి.
ఇట్లా కాళ్ళు నువ్వే కదపాలి, ఇట్లా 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 ఇట్లా. దీనివల్ల బ్రెయిన్ అంటే ఎక్కువ
గడ్డ
ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది అనుకో, ఈ ఎక్సర్సైజ్ వల్ల రిలాక్స్ అవుతుంది.
ఒక
అను
నేను అంటున్నా చాలు, మరి ఎక్కువ ఎందుకు, చిన్న చిన్నగా అంటుంటే
అను అను.
ఇంకేమైతుంది ఎక్కువ?
అంటాడు.
నాకేమవుతుంది? కూర్చున్నప్పుడు.
అలా నాయనమ్మ మాట్లాడుతుంది.
నాకు కోపం వస్తుంది ఫ్రెండ్స్.
ఏందా సెల్ఫ్?
ఈ సెల్ఫా?
అది నాదే.
ఇదంతా మణికంఠ సామ్రాజ్యం అంతా.
బాబు.
ఇది ఏందనుకున్నావు? అంత ఈ విశాల్ మాటల బొమ్మల షాపులల్లా
దోమల బ్యాట్ కొన్నా.
దోమల బ్యాట్ కూడా ఎక్సర్సైజ్ చేపిస్తా. బ్యాట్ ఆట అది పనిచేయదు. అంత అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ ఏ సామ్రాజ్యం ఏది చూస్తుంది. ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మంచిగా ఫుల్గా చూడండి, చూసి సపోర్ట్ చేయండి. కొంచెం పొద్దున్నాక అసలు 1 వీక్ అయినా కూడా 200 కూడా పోవట్లే మణికంఠ వీడియోస్. మణికంఠ సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు మణికంఠ వీడియోస్ అనేది షేర్ చేయండి. ఒక 1 వీక్ కూడా అసలు 100 కూడా దాటట్లేదండి. ప్లీజ్ మణికంఠ వీడియోలు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు మణికంఠ వీడియోలు షేర్ చేయండి. వీడియో మొత్తం కూడా చూడండి, 1 మినిట్ కూడా చూడట్లేరు. 1 మినిట్కి అసలు వీడియో ఫుల్గా చూస్తేనే మణికంఠకి సపోర్ట్ చేసినట్టు అవుతుందండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks. నాకేం ఇబ్బంది లేదండి.
మీరేమన్నా చెప్తారా నాన్నగారు? బాయ్.
బాయ్.
Switch off.